హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో రాయగఢ్ హరిహరేశ్వరాలయం గురించి తెలియచేస్తున్నాము. భారతదేశమునకు పశ్చిమంగా అరేబియా సముద్రతీరంలో గుజరాత్ రాష్ట్రంలోని సోమనాథ్ జ్యోతిర్లింగం నుండి కర్ణాటక రాష్ట్రంలో ప్రముఖ శ్రీకృష్ణ క్షేత్రం ఉడుపి వరకు తీరము వెంబడి అనేక ప్రముఖ శైవ మరియు వైష్ణవ క్షేత్రములు ఉన్నవి. ఇవన్నీ పుణ్యక్షేత్రముగా మాత్రమే కాక ప్రముఖ విహారకేంద్రములుగా యాత్రికులకు ఆహ్లాదంతో పాటు పుణ్యక్షేత్ర సందర్శన చేసిన తృప్తి కూడా ఇస్తున్నవి. భారతదేశమునకు పశ్చిమంగా మహారాష్ట్రనందు రాయగడ జిల్లానందు అరేబియా సముద్రతీరంలో హరిహరేశ్వర్ శైవక్షేత్రంతో పాటుగా కాలభైరవ మరియు విష్ణుక్షేత్రం శ్రీవర్ధన్ ఉన్నవి. హరిహరేశ్వర్ అరేబియా సముద్రతీరంలో ఉన్న శైవక్షేత్రం. శైవక్షేత్రంతో పాటు ఇచ్చటనే శ్రీవర్ధన్ పేరుతో వైష్ణవ ఆలయం ఉండటం విశేషం. ఈ రెండు క్షేత్రములు హరిహర క్షేత్రములుగా పేరుపొందుటే కాక అరేబియా సముద్రతీరంలో ఉన్న ప్రముఖ విహారకేంద్రములుగా ప్రసిద్ధి చెందినవి. శ్రీవర్ధన్ తదితర బీచ్లతో పాటు హరిహరేశ్వర్ పూణే నుండి నూట తొంభై కిలోమీటర్లు మరియు ముంబై నుండి రెండు వందల పది కిలోమీటర్ల దూరంలో ఉంది. పూణే మరియు ముంబై నగరములు రెండును రెండును దేశంలోని అన్ని నగరములతో కలుపబడి ఉన్నవి. అంతేకాక మాంగావ్ హరిహరేశ్వర్కు అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న రైల్వే స్టేషన్. మాంగావ్ నుండి దేశంలోని అన్ని ప్రధాన నగరాలకు రైలు సౌకర్యం ఉన్నది. యాత్రికులు మంగావ్ నుండి హరిహరేశ్వర్ టాక్సీ లేదా బస్సులో చేరుకోవచ్చును. హరిహరేశ్వర్ భారతదేశంలో మహారాష్ట్రలోని రాయగఢ్ జిల్లాలో ఒక పట్టణం. హరిహరేశ్వర్ మనోహరమైన ప్రకృతినందు సహ్యాద్రి కొండలైన బ్రహ్మాద్రి, పుష్పాద్రి, హర్షినాచల్ మరియు హరిహరేశ్వర్ అను నాలుగు కొండల మధ్యలో ఉన్నది. పట్టణానికి ఉత్తరదిక్కున శివుని మరో రూపమైన హరిహరేశ్వరుని ఆలయముంది. సావిత్రి నది హరిహరేశ్వర్ వద్ద అరేబియా సముద్రంలో కలుస్తుంది. అందువల్ల హరిహరేశ్వర్ పట్టణాన్ని దేవ్ఘర్ లేదా దేవునిల్లు అని దక్షిణకాశీ అని పిలుస్తారు. హరిహరేశ్వర్ ఆలయంలోని శివలింగం పురాతనమైనది. హరిహరేశ్వర్ కొంకణ్నందు సముద్రతీర ప్రాంతములో ప్రసిద్ధి చెందిన ఆలయాలు కల గొప్ప పర్యాటక కేంద్రం. హరిహరేశ్వర్ ప్రధాన పుణ్యక్షేత్రంగా ఆలయానికి ఉత్తర మరియు దక్షిణ దిక్కులలో రెండు సముద్రతీర ప్రాంతములతో ప్రసిద్ధి చెందింది. మహారాష్ట్ర పర్యాటక సంస్థ వారి కేంద్రం దక్షిణ సముద్రతీరంలో ఉంది. హరిహరేశ్వర్ సంవత్సరమంతా దర్శించతగిన ప్రదేశం. సందర్శకులు హరిహరేశ్వర్ నందు వసతి సౌకర్యములు మరియు విహార ప్రదేశముతో పాటు పురాతన ఆలయములు ఉండుటవలన సులభంగాను ఆహ్లాదకరంగాను గడపవచ్చు. ఈ ప్రదేశం వారాంతపు సెలవు రోజులందు ఆనందంగా సేదతీరే విహార ప్రదేశముగా ప్రసిద్ధి చెందింది. హరిహరేశ్వర్ ఆలయ సముదాయం నందు మరో రెండు ఆలయాలు ఉన్నాయి. పురాతన శివలింగమున్న ప్రధాన హరిహరేశ్వర ఆలయంలోకి ప్రవేశించే ముందుగా కాలభైరవ ఆలయాన్ని సందర్శించి వెళ్లవలసి ఉంటుంది. హరిహరేశ్వర్ గ్రామాన్ని పరిపాలించిన శ్రీయశవంత్ బలవంత్ అనువారు కాలభైరవ జన్మదినం సందర్భంగా కాలభైరవ జయంతి ఉత్సవమును ప్రారంభించి ఆలయ నిర్వహణకు నిధుల కోసం తనాస్తిలో చాలా భాగాన్ని విరాళంగా ఇచ్చాడు.
ఇది చిన్నాలయం. ప్రదక్షిణ మార్గం అరేబియా సముద్రతీరం వెంబడి ఆలయం చుట్టూ సాగుతుంది. సముద్రంలో అలలు ఎక్కువగా ఉన్న సమయంలో ఆలయం చుట్టూ తిరుగుట మంచిది కాదు. హరిహరేశ్వర్ ఆలయమెదుట సుమారు రెండున్నర కిలోమీటర్ల సరళరేఖలో ఒక బీచ్, మహారాష్ట్ర టూరిజం శాఖ వారి అన్ని వసతులు కల హోటల్ ముందు ఎల్ ఆకారంలో రెండు కిలోమీటర్ల పొడవైన మరియొక బీచ్ ఉన్నవి. శ్రీవర్ధన్ రాయగఢ్ జిల్లాలో మునిసిపాలిటీ మరియు మహారాష్ట్రలో పురాతన పట్టణాలలో ఒకటి. ద్వీపకల్పంలో ఉన్న ఈ పట్టణం దివేగర్ బీచ్, కొండివాలి బీచ్లతో పాటు అనేక ఇతర సముద్రతీర కేంద్రాలకు సమీపంలో ఉండి హరిహరేశ్వర్ శివాలయం సమీపంలో సముద్రతీర కేంద్రంగా అభివృద్ధి చెందింది. ఆరు వందల సంవత్సరములకు పూర్వం శ్రీవర్ధన్ అహ్మద్నగర్ మరియు బీజాపూర్ వ్యాపారులకు అధికంగా ఉపయోగించిన ముఖ్యమైన ఓడరేవు. పట్టణంలోని శ్రీలక్ష్మీనారాయణ దేవాలయం పేష్వాల ప్రధాన దేవాలయం. ఆలయంలోని విగ్రహం చాలా పురాతనమైనది మరియు హొయసల నిర్మాణ శైలిని చూపుతుంది. పట్టణంలోని ఇతర ఆలయాలు కుసుమదేవి, సోమజై, భైరవనాథ్ మరియు జీవనేశ్వర్ ఉన్నవి. శ్రీవర్ధన్ ప్రాముఖ్యమైన చరిత్ర కలిగిన పురాతన ప్రదేశం. యుధిష్ఠిరుడు మరియు ద్రౌపది వారి అంతఃపురంలో ఉండగా అర్జునుడు అనుకోకుండా ప్రవేశించడం ద్వారా వారి ఏకాగ్రతకు భంగం కలిగించుట వల్ల వారు చేసుకున్న పూర్వ వాగ్దానం ప్రకారం తన తీర్థయాత్ర సమయంలో ఈ స్థలాన్ని సందర్శించాడని చెప్పబడింది. మహారాష్ట్ర మరియు ఇతర రాష్ట్రాల ప్రజలు శ్రీవర్ధన్ మరియు సమీపంలోని సముద్రతీర కేంద్రాలకు వారాంతపు సెలవులు గడుపుటకు ఏడాది పొడవునా వస్తుంటారు. ప్రభుత్వ రంగ సంస్థ మహారాష్ట్ర టూరిజం మరియు కొన్ని ప్రైవేట్ విడిది గృహములతో పాటుగా కొందరు వారిళ్లలో బసచేసే భోజన సదుపాయముల ఏర్పాటు కూడా ఉన్నందున శ్రీవర్ధన్ నందు వసతి మరియు భోజన సౌకర్యములకు ఎలాంటి ఇబ్బంది లేదు. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.